అసలు ఆయనే ఎట్లా అయ్యాడు కదా అధ్యక్ష.
ఇక మీ నాగార్జున గారు దయచేసి మీరు కూర్చోవలసింది కూర్చోండి, దయచేసి కూర్చోండి, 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 ఒక్క నిమిషం కూర్చోండి ప్లీజ్, దయచేసి కూర్చోండి.
మేము కట్టిన పార్కులకి ఓపెనింగ్ వచ్చి ఆయన ఎలక్షన్ ఇన్స్పెక్షన్ చేస్తాడు మా ఇంటి పక్కన అధ్యక్ష. ఇప్పుడు ఆయన ఇంట్లో డబ్బులు పెట్టి మేము కార్యక్రమాలు చేయట్లేదు కదా, గవర్నమెంట్ డబ్బులతోనే కదా చేస్తున్నాడు.
అమ్మా, ఒక మంచి వాతావరణంలో ఈరోజు మీటింగ్ జరుపుకుందామని చెప్పా.
అధ్యక్ష, అధ్యక్ష, ఒక్క నిమిషం.
లేదు మాకు మేము తీరు మారం, ఈ కార్పొరేషన్ ఇంతే, ఇదే విధంగా చేసుకుందామంటే నేను ఇంక దానికి నాకు
లేదు లేదు
అంటే అధ్యక్ష
సమాధానం.
అధ్యక్ష,
మంచి వాతావరణం
అర్థం
అధ్యక్ష,
అధ్యక్ష.
చేసుకోండి
ఒక మాట చెప్తాను అధ్యక్ష.
అధ్యక్ష
దయచేసి. మీరు మాట్లాడండి,
మాట్లాడతాం. ఒక చిన్న విన్నపం అధ్యక్ష.
దయచేసి మళ్ళీ మాట్లాడండి, కూర్చోండి.
అధ్యక్ష, లేదు క్షమించండి. ఫస్ట్ మీరు చెప్పిన దానికి కాదు కాక, మీరు చెప్పిన దానికి ఖచ్చితంగా గౌరవిస్తున్నాం.
మహేష్ గారు మీరు చెప్తున్నారు, మీకు చెప్పాల్సిన మళ్ళీ కూర్చోండి,
మీరు చెప్పిన మాట చెప్పాను అధ్యక్ష.
మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఇదే విధంగా మనం ప్రతిదానికి ఒకదానికి ఒకదానికి ఇంటర్లింకప్ చేసుకుంటా నువ్వు అంశం మీద మాట్లాడే, నువ్వు గౌరవ సభ్యురాలు ఒకటో అంశం మీద మాట్లాడే, ఒకటో అంశం మీద మాట్లాడితే ఓకే, ఒకటో అంశం నుంచి మళ్ళీ 15th finance పోయింది, 15th finance నుంచి మళ్ళీ కార్మికుల సమస్య. ఈ విధంగా దయచేసి మీకు ఏదన్నా ఉంటే అజెండా అయిపోయిన తర్వాత అజెండా అంశం మాట్లాడేటప్పుడు అజెండా అంశం మాట్లాడాలి. అజెండా తర్వాత ఏ డివిజన్ కార్పొరేటర్ వాళ్ళ డివిజన్ సమస్యలా, కార్పొరేషన్ సమస్యలా, ఇంకేమైనా సమస్యలా ఓపికగా చర్చించుకుంటారు.
అధ్యక్ష, మీరు చెప్తున్నా అధ్యక్ష, మీరు మంచి మాట చెప్పారు, మేము కాదనలేదు.
మహేష్ గారు మళ్ళీ కూర్చోండి, దయచేసి, దయచేసి
మీరు గతంలో కూడా కౌన్సిల్లో ఇదే మాట మీరు చెప్పారు, ఇదే మాట చాలాసార్లు చెప్పారు.
కూర్చో, కూర్చో, కూర్చోండి, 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 చెప్పారు, కూర్చోండి, మీరు కూర్చోండి, దయచేసి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి,
ప్రతి ఒక్క గౌరవం, ప్రతి ఒక్క కార్పొరేటర్ గౌరవం ఇవ్వాలా చెప్పారు, మంచి మాట చెప్పారు. మీరు దీన్ని ఒక 2 రోజుల ముందుగా కార్పొరేటర్లు కూర్చోబెట్టి మంచి మాట చెప్పారు. ప్రతి ఒక్క కార్పొరేటర్ గౌరవం ఇవ్వాలా మీరు చెప్పారు. కానీ అది ఇక్కడ జరగడం లేదు అధ్యక్ష.
దయచేసి కూర్చోండి, దయచేసి, దయచేసి, దయచేసి కూర్చోండి.
మీరు ఇప్పుడు కూడా స్టార్టింగ్ లో మాట చెప్పి మంచి పని చేశారు, కాదలేదు.
మహేష్ గారు కూర్చోండి దయచేసి.
కనీసం ప్రజలు ఎన్నుకుంటే ఎలక్షన్ చేస్తే ఒక ఫోన్ చేస్తే కూడా పరిస్థితులు ఎందుకు అధ్యక్ష?
అందరూ ఎన్నుకున్నారే మహేష్ గారు, కార్పొరేటర్ గారు, మహేష్ గారు అందరూ ఎన్నుకున్నారే.
ఎందుకు మేము కార్పొరేటర్లు ఇంకా ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నట్టు, ఎందుకు మమ్మల్ని కార్పొరేషన్ పంపించినట్టు చెప్పండి.
కూర్చోండి, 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 కూర్చో, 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 మహేష్ గారు కూర్చోండి, కూర్చోండి.
ఫోన్ చేస్తే ఫోన్ కాల్ కూడా ఎత్తలేరా? మేమన్నా కాదు, మిమ్మల్ని మీరు పెట్టిన వీళ్ళు అనుకున్నారా?
ఇప్పుడు దయచేసి, దయచేసి
అపాయింట్మెంట్ చేస్తున్న వర్కర్స్ అనుకున్నారా ఏంటి?
కూర్చోండి, కూర్చోండి, మహేష్ గారు కూర్చోండి.
అంటే కార్పొరేటర్ అంటే అంత గౌరవం లేదా?
మీటింగు అక్కడ ఏముండదు అని మన నెల్లూరు ప్రజల దగ్గర నుంచి రాష్ట్రం అంతా అనుకునే పరిస్థితి వచ్చింది. లేదు, నెల్లూరులో బ్రహ్మాండంగా మీటింగ్ జరిగింది, మంచి చర్చ జరిగింది, సమస్యల మీద చర్చించారు, వ్యక్తిగతటువంటి వీటి మీద కాకుండా ఒక ఇష్యూ బేస్డ్ మీద చర్చించారు. ఈరోజు ఈ మీటింగ్ బ్రహ్మాండంగా జరిగింది అని అనుకునే విధంగా మీటింగ్ జరగాల, మీటింగ్ జరిపించాలా.
ఇచ్చినప్పుడు కానీ, లేకపోతే బాత్రూమ్ విషయంలో, లేదా డ్రైన్ కట్టేటప్పుడు ఏదైనా మాట ఇచ్చిన ఎక్కడ అర్థం కూడా లేదు అధ్యక్ష. కేవలం దుర్మార్గంగా ఇంట్లో ఎవరు లేని టైంలో ఒక ఆడపిల్ల ఉండే పరిస్థితులు పోయేసి పోలీసుల్ని వాళ్ళ అధికారులు పంపించి దుర్మార్గంగా ఇది పాల్గొంటారు అధ్యక్ష. దేనికి చేశారనే దానికి ఒక సమాధానం చెప్పండి. ఎందుకంటే అధ్యక్ష, మహామహాంతలో పనిచేశారు ఇక్కడ, మహామహాంతలో ఈ కమిషన్ మేము ఆకాశం నుంచి దిగుపడలేదు అధ్యక్ష.
నాగార్జున గారు
ఒక సమాధానం దీనికి అంటే ఎందుకు చేశారు, వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి ఏమి చేయాలి ఒక మాట చెప్పండి అధ్యక్ష.
అదే అదే చెప్తా,
నిలబడుకుని ఉంటాను అధ్యక్ష.
నాగార్జున కూర్చో.
వివరణ తెప్పించుకొని చెప్తా, నేను అడిగి చెప్తా అన్నా.
మీరు నేను మాట్లాడకూడదు కాదు అధ్యక్ష. ఆయన అడగండి, ఇక్కడ అడగండి, ఇప్పుడే ఉంది.
నాగార్జున గారు, మీరు 2 నిమిషాలు మాట్లాడాలని కూర్చోమని మీ సమస్య నేను నోట్ చేసుకున్నాము, అధికారులు అడిగి మీకు
కమిషనర్ అడగండి అధ్యక్ష. అధ్యక్ష, మీరు చెప్పే అధ్యక్ష చెప్తాం అధ్యక్ష. నా డివిజన్లో ఒక కుటుంబాన్ని చిన్నభిన్నం చేసి మీ ప్రశాంతంగా ఎజెండా అంటే ఎటుపోతాం అధ్యక్ష?
చెప్తా. అధ్యక్ష నాగార్జున గారు, నేను ఇప్పుడే చెప్పా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి.
అడగండి, ఒక్క నిమిషం కాదు అధ్యక్ష. కౌన్సిల్లో కొన్నింటికి సమాధానం కావాలి అధ్యక్ష. ఆయన ఆ మాటకి ఒక కుటుంబాన్ని కూర్చోబెట్టాలి ఎట్లా అధ్యక్ష?
నేను చెప్పిస్తానని చెప్పా, నేను చెప్పిస్తా.
ఒక కుటుంబాన్ని దొంగతనం చేస్తారు, ప్రశాంతంగా కూర్చుని పాల్గొంటే మళ్ళీ ఆయన మళ్ళీ మీ సమాధానం ఎట్లా అధ్యక్ష?
నాగార్జున గారు నేను చెప్తానని చెప్పా. మహేష్ గారు, దాని మీద పూర్తిగా ఏం జరిగిందో, మీటింగ్ అయిపోయిందో, ఇది పద్ధతి కాదు మహేష్ గారు, కూర్చో.
చెప్తున్నాను. మీరు అడిగారు అజెండాలోకి వెళ్తామా లేదంటే
అదే మేము ఇప్పుడు అజెండాలకు వెళ్దామని చెప్పారు అందరూ.
కాదు అధ్యక్ష, మీరు అడిగిన దానికి
అజెండా వెళ్దాం. కూర్చో మహేష్ గారు, కూర్చో, కూర్చో మహేష్ గారు, దయచేసి ప్రతి దానికి కూర్చో మహేష్ గారు.
మీరు అడిగిన దానికి మేము చెప్తాము. మా నిర్ణయం చెప్తాము, మా నిర్ణయం చెప్తున్నాము.
మాలాద్రి గారు
ఎందుకంటే అజెండా అనేది ఆల్ పాస్, దాన్ని ఎవడు ఆపినా ఆగేదేం కాదు. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఒకటే అధ్యక్ష, మేము ప్రతిపక్షంలో ఉన్నాము.
మీరే చెప్పారు, మీ సభ్యులే చెప్పారు అజెండాలో పోదాం, నేను కాదు, మీ సభ్యురాలే అడుగు, మీ సభ్యురాలే చెప్పారు, నేను కాదు మహేష్ గారు, మీ సభ్యురాలే అడుగుతున్నారు అజెండా పోదామని.
చెప్పానండి. ఎవరు అజెండాలో పోయిన తర్వాత దాని గురించి కాదు అజెండాలో పోయిన తర్వాత ప్రతి దాన్నే కదా.
నేను అడిగా అందరినీ.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.